కూడా మన ఎంపీ సీట్ ఇచ్చిన తర్వాత కూడా పార్టీ మారిపోయి ఒక రాజకీయ ఒక రాజకీయ వ్యూహం అనుకోవచ్చు, లేకపోతే పార్టీని అతలాకుతలం చేయడంలో రంజిత్ రెడ్డి గారు కావచ్చు, లేకపోతే కడియం శ్రీహరి గారు కావచ్చు, అంతర్గతంగా కాంగ్రెస్ కు సహకరించి అప్పటి నుంచే బీఆర్ఎస్ పార్టీని ఒక ఆ అంటే డిఫెన్స్ లో పడేసినటువంటి పరిస్థితి. ప్రజల్లో కూడా గెలిస్తే వేస్తే కాంగ్రెస్ వేయాలి, తెలంగాణలో అధికారం ఉన్న కాంగ్రెస్ కన్నా వేయాలి, లేకపోతే జాతీయ స్థాయిలో అధికారం పంచుకోబోయే కాంగ్రెస్ కో లేకపోతే బీజేపీకో వేయాలి అనేటువంటి ఆలోచనను ప్రజల్లోకి తీసుకొచ్చిన తీసుకురావడంలో ఈ రెండు రాజకీయ పార్టీలు కలిసి ప్రయత్నం చేసి సఫలీకృతం పొందినాయి. ఈ ఈ వలసలు అంటారా మీరు?
అడుగుతున్నాను ఒక్క నిమిషం అండి శ్రీనివాస్ గారు. ఇందాక మీరు ఒక మాట అన్నారు, గతంలో కాంగ్రెస్ ఖాళీ అయిపోయింది, అది అభివృద్ధి కోసం కాంగ్రెస్ ని ఖాళీ అయింది అని అన్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ నుంచి వెళ్తుంటే ఇప్పుడు కాంగ్రెస్ లోకి మీరేమో వ్యక్తిగత స్వార్థం కోసం వెళ్తున్నారంటూ కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యేల గురించి అంటున్నారు.
నేను బీఆర్ఎస్ లోకి వచ్చిన రోజు కూడా అంతే అమ్మా.
అంటే ఎలా అంటే మీకోసం మీ పార్టీలో చేరినప్పుడు అభివృద్ధి కోసము, వాళ్ళ పార్టీలో జాయిన్ అయితే వ్యక్తిగత లాభాల కోసం అని ఎలా అంటారు?
నేను నేను I'm not denying your words. లేదమ్మా, నేను ఇప్పుడు కూడా చెప్తున్నా, బీఆర్ఎస్ లోకి రెండవ దఫా వచ్చినప్పుడు మేము చెప్తున్నాం, ఖచ్చితంగా చెప్తున్నా, ఆ రోజు వచ్చిన వ్యక్తులు ఎందుకు వచ్చిండ్రో ఈ రోజు పోయే వ్యక్తులు కూడా వాళ్ళే, దాంట్లో ఏం సందేహం లేదు.
వాళ్ళు కూడా అదే మాట అంటారు కదా. అంటే ఆ రోజు వచ్చిన వ్యక్తులు అభివృద్ధి కోసం వచ్చారు, ఈ రోజు వెళ్తున్న వాళ్ళు వ్యక్తిగత స్వార్థం కోసం వెళ్ళిపోతున్నారు.
ఈ రోజు కూడా అదే చెప్తారు వాళ్ళు, ఈ రోజు కూడా అదే చెప్తారమ్మా, అభివృద్ధి అనే చెప్తారు, ఇంకేం చెప్తారు, ఇంకా చెప్పడానికి ఏం ఉండదు. కానీ ప్రజలు ఇవన్నీ గమనిస్తున్నారు.
అంటే మీరు కూడా అదే చెప్తున్నారు, గతంలో వాళ్ళు కూడా వ్యక్తిగత కోసం వచ్చారా లేదంటే అభివృద్ధి కోసం వచ్చారా?
నేను నేను చెప్ హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నానమ్మా, రెండవ దఫా
ఇప్పుడు ఈ మాట అన్న వాళ్ళు అప్పుడు ఆ మాట కూడా అంటారు కదండి, ఏ రకంగా అనుకోవచ్చు?
నేను ఇప్పుడు చెప్తున్నా, మీకు inews వేదికగా మళ్ళొకసారి చెప్తున్నా, రెండవ దఫా బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చిన వ్యక్తులు వాళ్ళ వ్యక్తిగత ప్రయోజనాల కోసమే వచ్చింది.
ఓకే
దీనిలో ఎట్లాంటి మీ శశభిషలు లేవు.
ఓకే
ఇప్పుడు పోయే వ్యక్తులు కూడా అందుకే పోతున్నారు.
ఓకే
నిజంగా మీరు మంత్రివర్గ విస్తరణలో మంత్రివర్గం దామాషా ప్రకారం ఇచ్చే ప్రభుత్వాలు ఇంకా లేవు, ఇంకా పుట్టలే. దామాషా ప్రకారము మంత్రివర్గ కూర్పు జరిగేటువంటి రోజులు గతంలో లేవు, ఇక ముందు రావు. ఎప్పుడు కూడా ముఖ్యమంత్రి గారి కనుసన్నల్లో ఉండేవారు, పార్టీ అవసరాలు తీర్చేవారు, బలంగా ఉండేవారు, వాళ్ళకే బెర్త్ దొరుకుతుంది.
ఓకే అండి. ఎస్, మళ్ళీ మళ్ళీ మీ దగ్గరకు వస్తాను, ఇదే పాయింట్ దగ్గరకు వస్తానండి.
నామమాత్రం నామమాత్రం వినండి వినండి.
ఎస్, మిగిలిన వాళ్ళకి కూడా టైం ఇవ్వాలి. ఎస్, వెంకటరెడ్డి గారు చూస్తున్నారు, అటు కాంగ్రెస్ వాదన వింటున్నారు, మరొక బి మరోపక్క అటు బీఆర్ఎస్ వాదన కూడా వింటున్నారు. పూర్తిగా అయితే ఒక రకంగా ఈ వలసల గురించి చర్చ నడుస్తుంది, మరోపక్క మంత్రి.
అయితే ఒక ఒక మాట చెప్పి ముగిస్తున్నాను సునీత గారు.
ఒక నిమిషం అండి శ్రీనివాస్ గారు, మళ్ళీ మీకు టైం ఇస్తానండి, మళ్ళీ మీకు టైం ఇస్తానండి.
ఒక మాట ఏంటంటే, ఒక ఒకటే నిమిషం, ఒక మళ్ళీ మర్చిపోతా నేను ఒక మాట చెప్తా.
ఎస్, అప్పుడు మాట్లాడొచ్చు. ఒక నిమిషం, మళ్ళీ అక్కడికే వస్తే మీరు మాట్లాడండి. ఎస్ వెంకటరెడ్డి గారు చెప్పండి.
లేదు ఒక ఒక మాట మీకు చెప్పాలి, ఒక మాట చెప్పి ముగిస్తా. బీఆర్ఎస్ ని తిరస్కరించిండ్రు. ఏం తిరస్కరించిండ్రు? ముప్పై తొమ్మిది సీట్లు వచ్చినాయి. ఎన్నో చోట్ల మేము ముప్పై అంటే పోతారమ్మా, ఇంకా కూడా పోయే మీరు మాట్లాడుతున్నారు కదా.
ఇప్పుడు ముప్పై మూడు మందే ఉన్నారుగా. ఇంకా పోతున్నారంటారా? మీరే ఒప్పుకుంటున్నారా?
ఆయన అరే ఒప్పుకుంటారమ్మా, జరిగే వాస్తవాన్ని మీరు మార్చలేరు, నేను మార్చలేను. మళ్ళీ రేపు చర్చ పెడతాం మనం. ఈయన ఎందుకు పోయిండు, ఆయనకు మంత్రి పదవి ఎందుకు ఇచ్చిండ్రు, కాంగ్రెస్ వాళ్ళు కూడా కొట్లాడుకుంటారు, దాని మీద కూడా చర్చ జరుగుతుంది.
ఓకే, పెడదాం. Okay
ఇది రాజకీయంగా సుస్థిరత పొందడానికి చేసేటువంటి ప్రయత్నాల్లో భాగంగా మేము చూస్తాం. కానీ ప్రజలు ప్రజలు బండారు రామ్మోహన్ రావు గారు చెప్పింది అదే. ఒకసారి దానం నాగేందర్ గారు పార్టీ కాంగ్రెస్ పార్టీని కాదని టీడీపీ నుంచి గెలిచిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు వచ్చినప్పుడు ఆయన మళ్ళీ ఎన్నికకి వెళ్తే ఆయన ఓడిపోయింది. ఇప్పుడు మా ఎమ్మెల్యేగా ఉండి కాంగ్రెస్ పార్టీగా ఎంపీగా పోటీ చేస్తే అక్కడ ఓడగొట్టిండ్రు. ప్రజలు చైతన్యవంతులు కావాలి రాజకీయ పార్టీల కంటే అని నేను కూడా అదే విశ్వసిస్తున్నా.
okay right yes ఓకే
నేను నేను సంధ్యారెడ్డిని దీన్ని బాధ్యత బాధ్యత వేయట్లే, సంధ్యారెడ్డి పరిధి కూడా కాదు ఇది.
ఓకే yes ఓకే ఓకే అండి.
ఆమె ప్రొటెక్ట్ చేసుకోవాలి అంతే.
ఎస్ ఎస్ శ్రీనివాస్ గారు మళ్ళీ వస్తాను మీ దగ్గరికి.
కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చింది కాబట్టి ప్రొటెక్ట్ చేసుకోవాలి.
ఎస్ వెంకటరెడ్డి గారు, ఎస్ చెప్పండి.
నమస్తే inews ప్రేక్షకులకు, మీకు అలాగే ప్యానెల్ ఉన్న పెద్దలకి నమస్కారం. రామ్మోహన్ రావు గారికి, శ్రీనివాస్ గారికి, సంధ్యారెడ్డి గారికి. ఆ ఇప్పుడు ఏంటంటే ఈ చేరికలు ఈ ఇవన్నీ కూడా ఏంటంటే బేసిక్గా అంతకుముందు కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు పెద్దలు చెప్పారు, కొంత రామ్మోహన్ రావు గారు కూడా చెప్పారు, అంతకుముందు కాంగ్రెస్ పార్టీ ఎప్పుడైతే రాజశేఖర రెడ్డి గారు ఉన్నారో అప్పటి నుండి అప్పుడు కొంత మరి ఆ అంటే ఆ ఆ టైంలో తెలంగాణ ఉద్యమం నడుస్తూ ఉంది. తెలంగాణ ఉద్యమం కొంత ఆపడానికి తెలంగాణలో ఎవరైతే సపోర్ట్ చేస్తా ఉన్నారో వాళ్ళని అంటే చేర్చుకోవాలి, తెలంగాణ ఉద్యమాన్ని ఆపాలని ఒక ఆలోచనతో అప్పట్లో వచ్చిన రాజశేఖర రెడ్డి గారు కొంత ప్రయత్నం చేశారు కొంతమంది జాయిన్ చేసుకోవడానికి. అలాగే మరి తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా టిఆర్ఎస్ కి పట్టం కట్టాక, టిఆర్ఎస్ కి తెలంగాణ ప్రజలు అవకాశం ఇచ్చిన తర్వాత KCR గారు మరి అప్పుడు అరవై అరవై ఐదు స్థానాలు ఏదో వచ్చాయి. అప్పటికి ఆయనకి అభద్రతా భావం వల్ల రేపొద్దున స్థిరత్వం ఉంటుందో లేదో, ప్రభుత్వం నడుస్తుందో లేదో, రేపొద్దున ఇంకెవరైనా బయటికి పోతారేమో ఒక అభద్రతా భావంతో కొంతమందిని చేర్చుకోవడం మొదలుపెట్టారు. రెండు వేల పద్నాలుగులో అదే చేశారు. రెండు వేల పద్నాలుగుల తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మరి వాళ్ళకి బా సీట్లు కూడా బాగానే వచ్చినాయి, ఎనభై పైన స్థానాలు వచ్చినాయి. అయినా కూడా ఎట్టి పరిస్థితుల్లో మళ్ళా ఈ కాంగ్రెస్ పార్టీ ఉండకూడదు, మిగతా ప్రతిపక్ష పార్టీలు ఉండకూడదు, విలీనం చేయాలి, దీన్ని జీరో చేయాలని ఒక దుర్మార్గమైన ఆలోచనతోటి, అవసరం లేదు చెప్పాలంటే KCR గారికి ఆ టైంలో తీసుకోవాల్సిన అవసరం లేదు మిగతా పార్టీల నుంచి, కానీ ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. కానీ